ఎనభై ఏళ్ల వయసులో పచ్చి పాపం మాటలు మాట్లాడటం అవసరమా ఆయనకి అసత్యాలు నిజంగా చిరంజీవి గారు గడ్డి పెట్టాడు కాబట్టి సరిపోయింది వాళ్ళ తమ్ముడు గారు మాట్లాడినప్పుడు మన తమ్ముడు బాధపడతాడు ఏమన్నా సైలెంట్గా ఉండకుండా అదృష్టవశాత్తు బాలకృష్ణలు వేసాడు బాలకృష్ణ లేచి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బాగా వంగి నమస్కారాలు పెడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు మూడు పోలీసు కారులు వెనక ఒక పది పోలీస్ కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ ఎక్కువగా ఒక పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని ఉపాతిలు వచ్చు ఒక పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని శగలు అయితే మామూలుగా పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందండి ఇంటోళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేప్పుడు పెడతారా గొట్టమేంటే నోట్ గొట్టం పెడతారు బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయేరు ఇక మామూలుగా వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడ లోపల తలుపు లేదు మామూలుగా హాల్లోకి లోపలికి వెళ్ళి అక్కడ బీతి అడ్వైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపలి పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ ఎవడు సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకు మాకేం సైకు ఏం చేశాడు సైకు సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఉంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఇట్టాకుంటాయి పేరుకేమో బయట మామూలుగా మైకుచ్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం అయ్యి అని చెప్పాను మనిషిని మందేస్తే ఇది మన తంతు కామినేని శ్రీనివాస్ చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ పో ఆకాశానికి చెబుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకెలేస్తే జగన్ బయటికి పరిగెత్తికొచ్చాడు అని ఆకాశాన్ని లేపితే ఈయన ఉండబట్టలేపోయాడు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచూపు మాట్లా అసెంబ్లీలో ఎక్కడో అక్కడ కూర్చుని చీకట్లో ముందేస్తే మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతారు నన్ను అడిగావు లాలకృష్ణ నన్ను అడిగావు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు నేను వచ్చి కలుస్తాను అని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతూ అంటున్నారు కొద్దిగా మాట్లాడండి సార్ అన్నాడు మీకు అభ్యంతరం అన్న నాకే అభ్యంతరం లేదు మాట్లాడి మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి అండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ప్రవర్తించాడు ఎల్లు అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంట కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్దే అవునండి బాగా ఆయన బామ్మర్దే మన దగ్గరికి ఎందుకు ఏం పని ఏంటంటే అఖండా సినిమాకి లీనియంట్గా వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్భై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాం బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తుని అడుగుతున్నాడండి సరే మాట్లాడేది సార్ వాళ్ళకి సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి జన్మెత్తనాడు మనిషి జన్మెత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది ఏమవ్వాలి ఏం చేశారు కొడుకు సాయం చేశాడో తెలియదా చేశాడు కదా అడగంగానే మీరు రాబాబా మేము జగన్ దగ్గరికి రాము అని చెప్పి చెప్పు తప్పే ఉంది రాజకీయంగా వాడుకో మేము ఎప్పుడు జగన్ కలవలేదని చెప్పు తప్పే ఉంది నిజమే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు కలవలేదు ఓకే అంతేగాని నేను రానన్నాను ఎవడు రానున్నది ఎవడు హాస్పిటల్ బిల్లు కోసం డాక్టర్ హరికృష్ణ ఎవరైతే ఆరోగ్యశీ చూసేవాడు హరికృష్ణతో మాట్లాడలేదు మా బావ ఉండంగానే బిల్లులు ఆగిపోయినాయి మాకు బిల్లులు ఇప్పించండి అని అడగలేదా బిల్లులు ఇవ్వలేదా జగన్ గారు ఏం సార్ ఇకో మీ బసవ హాస్పిటల్ని ఎప్పుడైనా ఇబ్బంది పెట్టాడా మీరు అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారికి ముందు అంటే మీ బా మీ బావ గవర్నమెంట్లో బసవ హాస్పిటల్ క్యాన్సర్ హాస్పిటల్కి మీరు స్థలం తీసుకుని జగన్ వచ్చాడని చెప్పి కట్టకుండా మీరు హాస్పిటల్ ఆపేసి ఇప్పుడు కొత్తగా శంకుస్థాపన చేస్తారు మీరు అంటే ఎవడ సైకో నువ్వో సైకో జగన్మోహన్ రెడ్డి గారు సైకో సైకో బుద్ధులు సైకో ఆలోచనలు ఎవరై తప్పు కదా ఇట్లా మాట్లాడచ్చా అని అడుగుతున్నాను ఇప్పుడు మీకు చిరంజీవి గారు అంటే పడదు ఈర్ష్య ఉంది పవన్ కళ్యాణ్ అంటే ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి పట్టుకో అలా కూలు కూములు చచ్చిపోతున్నారు లోపల అది మీ బావకే చెప్పుకోవాలి బావా మనం సపరేట్గా తోసేద్దాం బావ అనవసరం బావా మనం నూట అరవై నాలుగులో అలా ఇరవై ఒకటో ఎంతో కదా మన పనిలో మనం ఉందాం బావానా అని మీ బావకు చెప్పుకోవాలి ఊరు వాళ్ళ మీద జగన్ మీద పడి ఆడవటం ఎందుకు నిజంగానే ఈ కామినేని సినిమాసు ఇట్లాంటి అవాకులు చవాకులు తప్పుడు మాటలు నిజంగా చిరంజీవి గారికి విలువిచ్చి మర్యాద ఇచ్చి సొంత అన్నలాగా ఆయన్ని ఆత్మ అభిమానంతో చూసుకుంటే చివరికి పవన్ కళ్యాణ్ ఇట్లాంటి చాలామంది ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఎన్ని నిందలు మోసాం ఈరోజు దాకా కూడా దాదాపుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా ఎన్ని నిందలు మోస్తూ వస్తున్నాం నిజంగా చిరంజీవి గారు ఇవాళ రాసినటువంటి ఉత్తరమే పవన్ కళ్యాణ్ వాగినప్పుడే రాసి ఉంటే కనుక అతను నోరు మూర్చబడేది జగన్ గారి మీద కూడా ఇంత విషం చిమ్మేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు సరే మంచికో చేడుకో చిరంజీవి గారిని కూడా స్వాగతిస్తున్నాను ఇట్లాంటి దుర్మార్గులు కామినేని శ్రీనివాసు బాలకృష్ణ లాంటి తప్పుడు మాట్లాడేవాళ్ళు దుర్మార్గులు కిరాతకులు నోళ్ళు మూహించేటువంటి మంచి పని వాళ్ళకైనా చేశారు చిరంజీవి గారు ఆయన మా ఆయన తక్షణం స్పందించినందుకు మనస్ఫూర్తిగా ఆయన స్వాగతిస్తున్నాం ఆయన మాటల్ని ఆయన చేసుకున్నట్టు రిలీజ్ చేసినటువంటి ఆ ఉత్తరాన్ని జరిగిన సంఘటనలు చెప్తూ అంటే అంత గొప్పగా వాళ్ళని చూస్తే ఈరోజుకి మేము తప్పులు చేసి ఉంటే సినిమా ఇండస్ట్రీ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పు నిర్ణయాలు అయితే నారా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని నేను నిలదీస్తున్నాను మేమిచ్చిన జీవో రోజుకి మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తున్నారు రద్దు చేయాలి కదా మా నిర్ణయం తప్పుడుదైతే సినిమా పరిశ్రమ పట్ల మేము తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు అయితే మీరు ఎందుకు రద్దు రద్దు చేయట్లేదు అదే జీవోని అనుసరించి వాళ్ళకి మీరు అందరికీ సినిమా రేట్లు ఎందుకు మీ దగ్గరికే రావాలని ఎందుకు కోరుకుంటున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సినిమా వాళ్ళని కాళ్ళకాడికి పిలిపించుకోవడం అని మీరు దుర్భాషలాడింది మరి ఇవాళ మీరేం చేస్తున్నారంటున్నారు ఎవరి కాళ్ళు బ్లాక్లో అమ్ముకోవచ్చు కదా మీరెందుకు నియంత్రిస్తున్నారు మీరెందుకు నియంత్రిస్తున్నారు మీ కాళ్ళ ఎందుకు రావాలని కోరుకుంటున్నారు మీ కాళ్ళకాడికి ఎందుకు రావాలని కోరుకుంటున్నారు అంటే మీరేమో పైనుంచి పైలోక నుంచి సరాసరి బ్రహ్మదేవుడు బొట్లోంచి ఊడిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారేమో వాళ్ళమ్మ కడుపులోంచి ఊడిపడ్డాడు నేల మీద మీరు చేస్తే అన్ని పత్తిత్తి కవర్లు మీరు చేసేవన్నీ